కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సెబ్ సీఐ భార్గవ్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో సీఐ భార్గవ్ రెడ్డి మాట్లాడుతూ మంత్రాలయం మండలం రాంపురం గ్రామ సమీపంలో పంపు హౌస్ వద్ద అక్రమ కర్ణాటక మద్యం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. మంత్రాలయం మండలం కాచాపురం గ్రామం చెందిన మాదిగ ప్రేమ్ కుమార్, రవి, తెలుగు మంతేష్, హరికృష్ణలు అక్రమ కర్ణాటక మద్యం తరలిస్తుండగా పట్టుకున్నట్లు సెబ్ సీఐ తెలిపారు. నిందితుల వద్ద నుంచి ఆరు వందల డెబ్బై రెండు విస్కీ మద్యం పట్టుకుని నిందితులను రిమాండ్కు తరలించడం జరిగిందన్నారు. పట్టుబడిన మద్యంతో పాటు ఆటో సీజ్ చేశామని, వాటి విలువ సుమారు ఒక లక్ష ఇరవై వేల రూపాయలు ఉంటుందన్నారు.
మాకు కర్నూలు డిటిఎఫ్ సిబ్బంది వాళ్ళు కూడా తోడ్పాటు అందించడం జరిగింది. వాళ్లకు కూడా ఉన్నటువంటి సమాచారం మేరకు మేము ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఆరు గంటలకు రూట్ వాచ్ సందర్భంగా రాంపురం పంప్ హౌస్ దగ్గర మేము మాట వేయడం జరిగింది. మంత్రాలయం మండలం రాంపురం పంప్ హౌస్ దగ్గర మేము ఉన్నప్పుడు ఒక ఆటోలో ఒక నలుగురు వ్యక్తులు, వాళ్ళందరూ కూడా మా తుంగభద్రకు చెందినటువంటి వ్యక్తులు, వాళ్ళు ఒక మూడు సంచుల్లో మద్యాన్ని తరలించుచుండగా వాళ్ళని పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడమైంది. వాళ్ళ ఈ ఆటో వచ్చేసి మహీంద్రా ఆల్ఫా డిఎక్స్ ఆటో ఇది. దీంట్లో మూడు సంచుల మద్యాన్ని మేము చెక్ చేసినట్టు దాంట్లో ఒక సుమారు వన్ ఎయిటీ టెట్రా ప్యాకెట్లు వచ్చేసి ఒక మరియు నైంటీ ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు వచ్చేసి original choice deluxe whisky two eighty eight మద్యం ప్యాకెట్లు ఉండటం జరిగింది. మొత్తం వాటిని బాక్సుల్లో కన్వర్ట్ చేస్తే ఒక పదకొండు బాక్సుల మద్యాన్ని సీజ్ చేశాము. వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరిగింది. ఈ విధంగా ఇంతకుముందు కూడా ఇట్లనే తరలిస్తూ ఉంటే అదే ప్లేస్లో ఆటోని సీజ్ చేయడం జరిగింది. ప్రజలకందరికీ మా విన్నపం ఏమంటే, మా యొక్క ఈ అక్రమ మద్యం పైన ఏదైనా సమాచారము తెలియజేసినట్లయితే దాన్ని మేము కంపల్సరీగా గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. Thank you very much. నా పేరు భార్గవ్ రెడ్డి, సెబ్ సిఐ, ఎమ్మిగనూరు.
ఆగండి సార్.
మళ్ళా సహా ఈ మద్యం మొత్తం విలువ సుమారు ఒక లక్ష ఇరవై వేలు ఉంటుంది.